మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రోడ్ షోను విజయవంతం చేయాలని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోడ్ షో ఆరు పదిహేనుకి కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి నర్తకి సెంటర్ వరకు కొనసాగుతుందని, దీనిలో పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు హాజరవుతారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి వేలాదిగా ప్రజలు, కార్యకర్తలు హాజరు కావాలని ఆయన కోరారు.
మాజీ ముఖ్యమంత్రులు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళిద్దరూ రేపు నెల్లూరుకి ఆరు గంటలకి వస్తున్నారు. నారాయణ మెడికల్ కాలేజీ గ్రౌండ్లో వాళ్ళు హెలికాప్టర్లో ల్యాండ్ అవుతున్నారు. అక్కడి నుంచి మాగుంట సుబ్బరామిరెడ్డి స్టాచ్యూ దగ్గరకి ఆరు పదిహేనుకి వచ్చి ఆరు పదిహేను నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుంది. అది ఆర్టీసీ బస్టాండ్ అంటే సర్వోదయ కాలేజీ మీదుగా అంబేద్కర్ స్టాచ్యూ, తర్వాత గాంధీ బొమ్మ స్టాచ్యూ, అక్కడి నుంచి యాక్చువల్గా ఎన్టీఆర్ స్టాచ్యూ వరకు జరుగుతుంది. ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ప్రజలను ఉద్దేశించి వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ అయితే అధినేత మాజీ మంత్రి మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ప్రజలను ఉద్దేశించి రేపు మాట్లాడతారు. దీనికి అందరూ హాజరు కావాల్సిందిగా, ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.